వయస్సు పైబడిన అరవై ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ చేయవలసిన తొమ్మిది పనులు. మీ అవసరానికి తగినంత డబ్బును ఉంచుకోండి. వృద్ధాప్యంలో మిమ్మల్ని రక్షించేది ఈ డబ్బే. ఈ తరంలో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలకు సమయం దొరకడం లేదు. ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరి జీవితం నరకంలా అనిపిస్తుంది. అలాంటివారు ఇంట్లో ఎక్కువగా ఉండకండి. మీ స్నేహితులను కలవడానికి వెళ్ళండి లేదా కాసేపు బయటకు వెళ్ళండి. ఇది మిమ్మల్ని ఆలోచనల నుండి దూరంగా ఉంచుతుంది. భార్య వచ్చిన తర్వాత కొడుకు తల్లిదండ్రులను చూసుకోవడం తగ్గిపోతుంది. ఇది నిజం. అలా అని పిల్లలు చెప్పిన ప్రతి మాటకూ తలూపకండి. మీరు పెంచి పెద్ద చేసిన పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు. వృద్ధాప్యంలోనూ మీకు గౌరవం ఇవ్వాలి. మీ గురించి పట్టించుకోని వారి ముందు మీరు తలవంచాల్సిన అవసరం లేదు. ఆస్తి డబ్బు ఎక్కువగా లేనివారు ఉన్నదానితో సర్దుకుపోవడం నేర్చుకోండి. ఇది మిమ్మల్ని ఎవరి ముందూ తక్కువ చేయదు మరియు మీ గౌరవాన్ని కాపాడుతుంది. ఇప్పటివరకు కష్టపడింది చాలు. వృద్ధాప్యంలో రాత్రిపూట మితంగా ఆల్కహాల్ సేవించండి. ఎక్కువగా కాదు. ముప్పై నుండి అరవై మిల్లీలీటర్లు తీసుకుంటే చాలు. దీనివల్ల మీ శరీరానికి ఉత్సాహం వస్తుంది మరియు మనసు ప్రశాంతంగా ఉండి మీ బాధను తగ్గిస్తుంది. ఆల్కహాల్ అలవాటు లేనివారు యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటివి చేస్తే చాలా మంచిది. ఇవి మీ మనస్సుకు శాంతినిస్తాయి. మీకు నచ్చిన పనులు చేయడం వల్ల మనస్సుకు విశ్రాంతి లభిస్తుంది. కొందరు అల్లుడిని సరిగ్గా చూసుకోకుండా అవమానిస్తారు మరియు చెడ్డ మాటలు అంటారు. వృద్ధాప్యంలో కోడలు చూసుకోకపోయినా కొన్నిసార్లు అల్లుడు చూసుకుంటాడు. కాబట్టి మన సమయం బాగుందని ఎవర్నీ తక్కువగా చూడకూడదు. కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఎందుకంటే ఆ వయసులో తల్లిదండ్రుల మాటలకన్నా భార్య మాటలే తియ్యగా ఉంటాయి. కోడలు గురించి చాడీలు చెప్పకండి. ఇది కొడుకును తల్లిదండ్రులకు మరింత దూరం చేస్తుంది. ఇప్పటికే మీ అప్పులన్నీ తీరిపోయి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పిల్లలు కోసం చేసిన అప్పులను తీర్చలేక మరియు ఆ పిల్లలు వాటిని తీర్చడానికి ఇష్టపడక మాకు దానికి సంబంధం లేదు అని వదిలేస్తే ఆ అప్పులను తీర్చడానికి వృద్ధాప్యంలో ఇంకా తిట్లు తినేవారు చాలామంది ఉన్నారు. ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. ఎందుకంటే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలే పెద్ద సమస్యలుగా మారతాయి. అలాగే వృద్ధులు ముసలితనంలో గౌరవప్రదంగా జీవించడానికి చేయవలసిన పదిహేను పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీకు వృద్ధాప్యంలో కూడా ప్రశాంతత మరియు సంతోషం లేకపోతే జీవితంలో ఏమీ లేనట్లే. వృద్ధాప్యంలో తీసుకునే కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని అనేక బాధల నుండి రక్షిస్తాయి. అలాగే కొన్ని పనులు చేయడం ద్వారా చాలా సంతోషంగా ఉండవచ్చు. వృద్ధాప్యంలో సంతోషంగా జీవించాలనుకుంటే వీటిని తప్పనిసరిగా పాటించండి. జీవితంలో మిగిలి ఉన్న చిన్న చిన్న కోరికలను నెరవేర్చుకోవడానికి ఇది చివరి సమయం. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పనులను చేయండి. వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక ఇల్లు కట్టుకోవాలి. అది చిన్న ఇల్లైనా సరే సొంత ఇల్లు ఉండాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో చనిపోయేటప్పుడు అనాథల్లా, దిక్కులేనివారిలా చనిపోకూడదు. సంవత్సరానికి రెండుసార్లు మీ భాగస్వామితో తీర్థయాత్రలకు వెళ్ళండి. ఇది మీకు సంతోషాన్నిస్తుంది. లేదా ప్రశాంతత కోసం గుడికి వెళ్ళండి. ఎందుకంటే ఒత్తిడితో కూడిన జీవితం వల్ల వృద్ధాప్యంలో త్వరగా చనిపోతున్నారు. కాబట్టి ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉండండి. ఉద్యోగం ముగిసిన తర్వాత మీకు నెలకు కొంత డబ్బు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మీ జీవితం ఇక్కడ నుండి మరో విధంగా మొదలవుతుంది. వీలైనంతవరకు మీ డబ్బుతోనే మీరు తినడానికి ప్రయత్నించండి. పిల్లల్ను అడిగి లేదు అని అనిపించుకోవద్దు. జీవితంలో ఎవరూ దేనినీ శాశ్వతంగా అనుభవించలేరు. తమ ఆస్తిని చనిపోయిన తర్వాత తమతోపాటు తీసుకువెళ్లలేరు. కాబట్టి ఆస్తిపై మోహం ఉంటే దాన్ని పూర్తిగా వదిలేయండి. లేకపోతే చావు ప్రశాంతంగా ఉండక నరకంలా మారుతుంది. డబ్బును భార్యకు ఇచ్చి మళ్లీ అడిగే కొడుకు జీవితంలో తలదూర్చకండి. ఎందుకంటే అతను ఇప్పుడే భార్య కింద కుక్కలా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. అలాంటివాడు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వారి మాట వినడు. ఇటువంటి కొడుకు దగ్గరకు వెళ్లి మీరు డబ్బు అడిగితే వారు మీకిచ్చేది గౌరవం కాదు, కేవలం భిక్ష మాత్రమే. ఇది గుర్తించుకోండి. పిల్లలపై ఎంత కోపం ఉన్నా నలుగురు ముందు వారిని తక్కువ చేసి చూడకండి. ఇది మీ పెంపకానికి ఒక కళంకంలా ఉంటుంది. మనస్సుకు ప్రశాంతతనిచ్చే పాటలు వినండి. ఇంటిలోపల మరియు బయట మొక్కలను పెంచండి. స్వచ్ఛమైన గాలి మీ ఆరోగ్యానికి చాలా మంచిది. భార్య లేదా భర్త కోపిష్టి అయితే వారిని శాంతపరచడానికి మంచి మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఈ మాటల వల్లే గొడవలు వస్తాయి. మీ బ్యాంకు బ్యాలెన్స్ మరియు ఆస్తులను మీ దగ్గరే ఉంచుకోండి. ఇవే మిమ్మల్ని చనిపోయే వరకు కాపాడతాయి. ఇవ్వాలనుకుంటే మిమ్మల్ని ప్రేమగా చూసుకునేవారికి కొంచెం ఇవ్వండి. ఈ కాలంలో ఉన్న కొడుకు మరియు కూతురు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూసుకోవడం లేదు. ఎందుకంటే కాలం చాలా మారింది. బంధాలకు ప్రేమలకు ఇక్కడ చోటు లేదు. డబ్బుకు మాత్రమే విలువ ఉంది. మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోవద్దు, లేదా ఎవరి నుండి ఎలాంటి అంచనాలు పెట్టుకోవద్దు. ఇతరులు బాగున్నారు కానీ నా కొడుకు, కూతురు నన్ను చూసుకోవడం లేదు అని బాధపడకండి. ఎందుకంటే ఎవరి ఇంట్లో ఏం సమస్యలున్నాయో వారికే తెలుసు. బయటకు అంతా బంగారంలా కనిపిస్తుంది. పిల్లలు తప్పుడు దారిలో నడవకపోతే వారి సొంత దారిలో వారి జీవితాన్ని గడపనివ్వండి. ఇది వారికి సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పుతుంది.
ప్రతిభ ఉన్నవారి చేతులు కట్టేయకండి, వారిని స్వేచ్ఛగా వదిలేయండి. బంధువుల దగ్గర మరియు పిల్లల దగ్గర మా దగ్గర డబ్బులేదు, మా ఆరోగ్యం బాగాలేదు అని పదే పదే చెప్పకండి. ఇలా చాలాసార్లు చెప్తే వారు మీపై విసుక్కుంటారు. మీరు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు. కాబట్టి ఇటువంటి మాటలు ఎవరి దగ్గర చెప్పకండి. ఎవరితోనూ గొడవపడకండి. ఇరుగు పొరుగువారు చెప్పే మాటలు విని కోపించుకొని మీ సొంత వారిపై గొడవపడకండి. ఎందుకంటే బయటివారు గొడవలు పెట్టడానికే అలా చెప్తారు. బయటివారి మాటలు వినండి, కాని మీ సొంత ఆలోచనల ఆధారంగానే నిర్ణయాలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. వైద్య పరీక్షల కంటే మీ దగ్గర ఉన్న డబ్బుకు తగినట్లుగా మంచి పౌష్టికాహారం తినండి మరియు వీలైనంతవరకు మీ పనిని మీరే చేసుకోండి. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకండి. వయసు పెరిగే కొద్దీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ జీవితాన్ని సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి మరియు ఇతరులతో సంతోషంగా కలిసిమెలిసి ఉండి ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. మీ భార్యను తిట్టడం, తక్కువ చేసి చూడడం వంటివి చేయకండి. వృద్ధాప్యంలో భార్యకు భర్త, భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వారు ఉన్నప్పుడు తెలియదు. అలాగే మీ పేదరికాన్ని ఎవరికీ చెప్పకండి. ఒకవేళ చెప్తే మీ పేదరికాన్ని చూసి మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.